నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, హస్త సాముద్రిక నిపుణులు, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి padmasri గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే padmasri గారు.
నమస్తే అమ్మ.
బంగారం డెఫినెట్ గా మనకి అక్కరికి వచ్చేటటువంటి ఒక వస్తువు. ఖచ్చితంగా ఏదైనా కష్టం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆదుకుంటుంది బంగారం. అందుకే ఇన్వెస్ట్ చేయండి బంగారం మీద అని ఖచ్చితంగా చెప్తుంటారు పెద్దవాళ్ళు. ఇళ్ళు, స్థలాలు, అందరికీ స్థలాలు కొనేంత డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
ఓ గ్రామ్ బంగారం అయితే కొనుక్కోవచ్చు కదా.
కొను
ఇదివరకు రోజుల్లో కొనేవాళ్ళేమో, ఇప్పుడు మరి గ్రామ్ కూడా అరవై ఎనిమిది వందలు అయి కూర్చుంది, చాలా కాస్ట్ అయిపోతుంది.
అవును. అవును.
సరే, ఓకే, ఆల్రెడీ కొన్నామండి, ఎన్నిసార్లు కొన్నా ఎంత ఉన్నా కూడా ఎప్పుడు చూసినా లోన్లోనే ఉంటుంది.
అవును.
అక్కడికి వచ్చింది కానీ దాన్ని మాత్రం మేము తెచ్చుకోలేకపోతున్నాం అని చెప్పే వాళ్ళ సంఖ్య ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది, ఉంటూనే ఉన్నారు ఎన్ని రెమెడీస్ చెప్పినా కూడా.
పెరుగుతుంది. అవును. అవును. అవును.
ఈ బంగారం మరి అట్లా ఆల్రెడీ కుదోక పెట్టుకొని ఉన్నాం, మరి బయటికి రావట్లేదు అని అంటే ఏదైనా మీ దగ్గర చక్కటి రెమెడీ ఉందా?
అవును. తప్పకుండా చెప్తాము. చాలా చక్కని ప్రశ్న వేశారు. అయితే మన ఆడవాళ్ళకి అత్యంత ఇష్టమైనటువంటి, ప్రియమైనటువంటి, ఇష్టమైనటువంటి వస్తువు బంగారం.
ప్రియమైన
అయితే బంగారం కావాలి అని భర్తల్ని ఎంతగా వేధిస్తామో, ఆడవాళ్ళందరం కూడా ఇంక్లూడింగ్ మీ <chuckles> ఎంతగా వేధిస్తామో, పాపం నిజంగా వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే ఇవ్వడానికి కూడా అంతే ముందుంటాం.
అవును, ఇదిగో ఇది తీసుకోండి అని చక్కగా ఇస్తారు.
తీసుకెళ్ళి పెట్టుకోండి, తీసి ఇచ్చేస్తాం. ప్రతి మహిళ చేసేటువంటి, గృహిణి చేసేటువంటి పని ఇది. అయితే పాపం మరి ఇచ్చారు, టైంకి రావాలి. ఒక్కొక్కసారి చాలా డిలే అయిపోతుంది. మన మగవాళ్ళు కూడా తీసుకునేటప్పుడు నీకెందుకు, నీకు ఈ టైం కల్లా తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
రెండు నెలల్లో ఆన్సర్ ఇదే, రెండే నెలలు.
రెండు నెలలు <laughs> అని చెప్తారు.
దిక్కుమాల రెండు నెలలు స్త్రీ రేపు అలాగా రానే రావు.
ఇలా హ్మ్. హ్మ్.
రైట్.
అంటారు.
అంటే గ్రహస్థితి కూడా మనకి సహకరించాలి కదా, పాపం ఆయనకి ఉన్న
కానీ ఆ! సహకరించాలి. మనకు గూడా ధరించేటువంటి యోగ్యత ఉండాలి తప్పకుండా.
యోగ్యత ఉండాలి కదా.
మగవా ఆహ్, మగవాడు సంపాదించాలంటే ఆడదాని అదృష్టం ఉండాలి.
అవును, తనకు అనుభవించే యోగ్యత ఉండాలి.
ఆడదానికి యోగ్యత ఉండాలి. అలాగే సంతానంలో గూడా ఏ ఒక్కరికున్న భార్యకు గాని, సంతానం గాని వీరిలో ఎవరికున్నా మొ మగవాళ్ళు సంపాదించే మార్గాలు కనిపిస్తూ ఉంటాయట.
రైట్ రైట్ రైట్.
హ్మ్. అయితే ఈ బంగారం చాలా ప్రియమైనటువంటిది. సరే ఇస్తారు పాపం పిల్ ఆహ్, భర్తలకు. కానీ పాపం ఆ టైంకి ఇడిపించలేకపోయే వరకు. ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, ప్రతి ఈ కాలంలో బంగారం ఉంటేనే మనిషికి విలువ. మనిషిని బట్టి కదా! ఆ గోల్డ్ వేసుకుంటేనే మనిషికి విలువ అనేది వచ్చింది.
<chuckles> కరెక్ట్.
అలాంటి రోజులొచ్చాయి. కాబట్టి పాపం వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు బాధపడటం నేను చూసాను నా కళ్ళతోని చాలామంది గూడా.
వాళ్ళు ఏంటమ్మా అసలు మాకు ఒక రెమెడీ అనేది చెప్పండి అంటే నేను చెప్పాను. కులదేవత ఆరాధనే దీనికి కూడా చక్కగా ఏం చేస్తారంటే ఒక శుక్రవారం రోజు మొదలుపెట్టండి.
కులదేవత మరి తెలియదు మాకు, మా పెద్దవాళ్ళు చెప్పలేదు అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.
చెప్పలేదు. ఆహ్, చెప్పలేదు.
ఎట్లా మరి అప్పుడు?
అంటే తెలియనప్పుడు ఏం చేస్తారంటే ఇష్టదేవత ఆరాధన.
ఇష్టం.
ఇష్టదేవతని ఇంకా కులదేవతగా భారి భావించి చేసుకోవచ్చు. అయినా పూర్వీకులు ఎవరో ఎవరో ఒకళ్ళు ఉంటారు. <smacks lips> ఇప్పుడు పెద్ద మామగారు, చిన్న మామగారు అలాగా వాళ్ళ వంశం వాళ్ళు ఎవరైనా సరే అడిగి తెలుసుకోవచ్చు. లేదు ఇంకా వాళ్ళెవ్వరు కూడా చెప్పరు, వాళ్ళకి కూడా తెలియలేని పరిస్థితి ఉందనుకోండి.
యా యా
ఇష్టదేవత ఆరాధన అనేది ఏదైనా దేవత ఆరాధన. కులదేవత అనేది ఏంటంటే పూర్వీకులు వాళ్ళు కూర్చోబెట్టి అంటే వాళ్ళని వాళ్ళకొక ప్రత్యేకమైన స్థానం ఇచ్చి, ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి వారిని ఒక ఆహ్, ఒక ఇదిలో కూర్చోబెట్టారు. కులదేవత అంటే ఏంటి? వాళ్ళ వంశానికి ఒక దేవత అనేది వస్తారు కాబట్టి పరంపరగా వచ్చేటువంటి ఆరాధనే.
దేవత పరంపరగా వస్తారు. అవును.
కాబట్టి పూర్వీకులు మన పూర్వీకులు చాలా అద్భుతంగా చేశారు కాబట్టి ఇప్పుడు చేసుకోలేకపోవచ్చు. ఇప్పుడు రాను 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 కాస్త తగ్గుతున్నది. ఆహ్, సో, అది తెలీదు అన్నప్పుడు ఏం చేస్తారంటే ఇష్టదేవత ఆరాధన. మనకి ఎవరైతే దేవీ దేవతలు ఇష్టమో వారిని ఆరాధించుకున్నా కూడా ఇదవుతుంది. అయితే ఏం చేస్తారంటే ఒక శుక్రవారం రోజు ఈ రెమెడీని మొదలుపెట్టుకోవాలి. ఏం చేస్తారు మీరు బంగారం తాకట్టు పెట్టినటువంటి, కుదవ పెట్టినటువంటి రసీదులు ఏవైనా ఉంటాయి కదా! ఇప్పుడు గోల్డ్ షాపుల్లో కానివ్వండి లేదా బ్యాంకుల్లో ఇస్తారు కదా!
అవును, ఇస్తారు.
ఆ రసీదుల్ని ఏం చేస్తారంటే ఆహ్, బ్యాంక్ బీరువాల్లో మన లాకర్‌లలో పెట్టుకుంటాం. పెట్టుకున్నప్పుడు ఏం చేస్తారు శుక్రవారం రోజు ఒక Navadhanyalu అన్నీ కూడా తీసుకొచ్చి చిన్న ప్యాకెట్ ఏదైనా సరే ఒక పసుపు కలర్ వస్త్రం తీసుకొచ్చి మన ఇంట్లో పూజ మామూలుగా శుక్రవారం రోజు ఆవు నేతి దీపారాధన, చక్కగా కర్పూర హారతి ఇవన్నీ కూడా మనం అందరం కూడా చేసుకునేవి రెమెడీస్ కూడా రోజు కూడా. అయితే ఆ శుక్రవారం రోజు ఏం చేస్తారంటే ఒక ఆ పసుపు పచ్చ వస్త్రం తీసుకొచ్చి మ- మీరు చేసేటువంటి అంటే పూజ చేసేటువంటి ఆ అక్కడ ప్రదేశంలో చక్కగా ఆ వస్త్రాన్ని పరిచి Navadhanyalu దానిపైన వేసి పసుపు కుంకుమ వేసేసి ఏదైనా సరే అంటే మీ ఇష్ట దేవత ఆరాధన చేసుకోండి. కులదేవత తెలియదు అంటే కులదేవత ఆరాధన చేసుకొని, తండ్రి నేను ఇచ్చాను లేదా అమ్మ నేను ఇలా ఇచ్చాను, బంగారం ఇలా పెట్టవలసిన పరిస్థితి వచ్చింది, చివరకు మళ్ళీ అది నాది నా వస్తువు నా దగ్గరికి తిరిగి వచ్చేలాగా మీ అనుగ్రహం నాకు కావాలి అని చెప్పేసి ఆ దేవీ దేవతల్ని ఆరాధన చేసుకొని చక్కగా భక్తితో కొలిచి ఆ మూటను ఏం చేస్తారంటే తీసుకెళ్ళి ద- ధూపం దీపం చూపించేసి ఆ మీరు ఆ పెట్ కుదవ పెట్టినటువంటి రసీదు ఏదైతే ఉంటుందో దానిపైన ఈ ఇలా చేస్తూ ఉండండి.
దానిపైన పెట్టాలి.
చేసి ప్రతిరోజు కూడా అంటే శుక్రవారం మొదలు పెడతారుగా, మళ్ళీ శుక్రవారం వరకు కూడా ఇలా రోజు కూడా ఆ బీరువాలో ధూపం అనేది చూపిస్తుండండి. కొంతమందికి ఏమవుతుందంటే వెంటనే లక్కీగా ఈ వారం మొదలు పెట్టారనుకో నెక్స్ట్ వీక్ కల్లా రిలీజ్ అవుతుంది ఆ గోల్డ్.
బాబా అంత ఫాస్ట్గా పనిచేస్తుంది.
అంత ఫాస్ట్గా అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు చేసేటువంటి భక్తి శ్రద్ధ అలాగే వాళ్ళ గ్రహాలు ఇప్పుడు ఏదైనా గ్రహాలు బాగాలేకపోతే భగవంతుడు అందరినీ సమానంగానే చూస్తాడు. మిమ్మల్ని ఒకలాగా, నన్ను ఒకలాగా, వేరే వాళ్ళని ఒకలా అలా ఉండదు. కాకపోతే మన ప్రారబ్ధ కర్మల్ని బట్టే మనకు జరిగేటువంటి కర్మలనేవి ఉంటాయి.
అవును.
అంటే భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే. అందరం ఆయన బిడ్డలమే.
రైట్.
ఒక్కొక్కళ్ళకి వెంటనే ఎందుకు అవుతాయి అంటే మన ప్రారబ్ధం బలంగా ఉందనుకో కొంచెం టైం పడుతుంది. మన ప్రారబ్ధం వెంటనే తొలగిపోయిందనుకోండి, వెంటనే కార్యక్రమాలనేవి ఇప్పుడు ఏ పనైనా తలపెట్టింది వెంటనే అవుతాయి.
అవును, కరెక్ట్.
కొంతమందికి లేట్ అవుతుంటాయి.
రైట్.
ఇలా జరగటానికి అవకాశం ఉంటుంది.
సో ఇది ఎన్ని శుక్రవారాలు అన్నారు?
అంటే మీ పని అయ్యేంత వరకు.
అయ్యేంత వరకు. మరి అదే మూటను మళ్ళీ తీయాలా లేకపోతే ఎట్లా అండి?
ఆ! తి ఆ!
నెక్స్ట్ సెకండ్ శుక్రవారం ఎలా చేయాలి?
అది ఏం చేస్తారంటే అది తీసేసి మళ్ళీ న్ అంటే క్లాత్ అదే ఉంచొచ్చు. మీరు పెట్టినట్టు వస్త్రం అదే ఉంచొచ్చు. Navadhanyalu మటుకు మార్చాలి. ఆహ్, మరి అవేం చేస్తారు అంటే ఆహ్, చక్కగా ఏదైనా పక్షులకు ఆహారంగా వేయండి.
మరి పాత Navadhanyalu ఏం చేయాలి?
పక్షులు హ్మ్.
పైన టెర్రర్స్ మీద వేసేయటం అలాంటివి చేయాలి.
ప ఏసినట్టయితే చక్కగా ఉంటుంది. లేదా ప ప్రవహించేటువంటి నీళ్ళల్లో వేసినా సరే.
రైట్.
కానీ ప్రవహించే నీళ్ళల్లో వేయటం కన్నా కూడా పక్షులకు ఆహారంగా చేయడం వల్ల దానివల్ల ఏమవుతుందంటే భూతదయ. పక్షులకు ఆహారం తినిపించడాలే చాలా మందికి చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆహ్, వాటి యొక్క అంటే నోరు లేనిటువంటి మూగ జీవాలకు ఆహారం పెట్టటంలో చాలా చాలా పరమార్థం అనేది ఉన్నది. కాబట్టి అది చాలా మంచిది.
రైట్. సో ఇలా మళ్ళీ సెకండ్ శుక్రవారం సేమ్ క్లాత్ ఉండొచ్చు, మళ్ళీ సేమ్ Navadhanyalu తెచ్చుకొని కొన్ని సరిపోతాయండి, అన్ని సరిపోతాయా?
సేమ్ క్లా ఆ! చాలు. చాలు.
చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా అమ్ముతూ ఉన్నారు ఇవాళ రేపు.
చిన్న చిన్న ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు. కాబట్టి అవి తెచ్చుకొని చేసుకోండి.
సో సేమ్ అలాగే పూజ చేసుకుంటున్నారు, అలాగే పెట్టుకుంటున్నారు.
చేసుకోండి. హ్మ్.
రైట్. సో ఇలా చేస్తున్నట్టయితే కుదవలో ఉన్నటువంటి బంగారం అనేది బయట
బంగారం తప్పకుండా. వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు చెప్పి అంటే నవధాన్య ఆహ్, నవగ్రహాల అనుగ్రహం కోసం Navadhanyalu ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం అనేది ఉంటుంది కాబట్టి నవధాన్యాలకు, నవగ్రహాలకు నవధాన్యాలనేది ఉంటుంది.
బ్యూటిఫుల్. అనుగ్రహం, ఒక్కొక్క ధాన్యం.
ఏ గ్రహం బాగాలేదో మనకు తెలీదు కాబట్టి అంటే జాతకం చూపించుకుంటే ఓకే తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటి గురుడు బాగాలేకపోయినా, శుక్రుడు బాగాలేకపోయినా ఈ బంగారం కొనుక్కోవడం వెంటనే తాకట్టులో పెట్టాల్సి రావటం అంటే గురుడు బాగాలేకపోతే ఎక్కువ శాతం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే శుక్రుడు యొక్క అనుగ్రహం ఉ లేకపోయినా కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బంగారం కొనుక్కోవడం ఆహ్, న న అలాగే బ్యాంకుల్లో పెట్టుకోవడం అనేది.
బంగారం విషయం
కాబట్టి ఇలాంటి పరిహారం చేసుకున్నట్టయితే చాలా చక్కగా.
డెఫ్ అట్లాంటి ప్రశాంతత మన వాళ్ళందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి, చక్కగా వివరించినందుకు కృతజ్ఞతలు.
హ్మ్.
నమస్తే.
నమ్.